హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, welcome to Kavitha Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఆయిలింగ్ అనేది ఎలా చేసుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి మనం చేసే వర్క్ని బట్టి ప్రతి 2-3 రోజులకు ఒకసారి కంపల్సరీగా ఫుల్ ఆయిలింగ్ చేసుకోవాలి. లేకపోతే మిషన్ అనేది సౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. కాబట్టి అసలు ఆయిలింగ్ ఎలా చేయాలి, ఏ ఏ ప్లేస్లో చేయాలనేది ఒకసారి ఈ వీడియోలో చూసేయండి.
మనకి ఏంటంటే అమ్మా, మిషన్ వర్క్ చేస్తున్నాం కదా, వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే 2 or 3 డేస్కి ఒకసారి కంపల్సరీగా ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. ఆయిలింగ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కడన్నా బాబిన్స్లో కానీ ఎక్కడన్నా థ్రెడ్స్ అనేవి ఇరుక్కుపోయి ఉంటే అవి అన్నీ బయటికి వచ్చేస్తాయి. అండ్ వర్క్ కూడా మనకి మిషన్ సౌండ్ రాకుండా స్మూత్గా నడుస్తుంది. ఓకేనా? మనం కొన్ని ప్లేసెస్లో మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా, ఇంకోండి చూడండి, ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్, 4 or 5 drops oil వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కూడా, ఇక్కడ కొంచెం ఎక్కువే తీసుకుంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ హోల్లో ఒక 4 or 5 drops సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మిషన్ వెనుకుంది కదా, వెనుకున్న హోల్లో కూడా ఒక 4 or 5 drops. Okay, next వచ్చేసి ఇప్పుడు మీకు ఇప్పుడు మిషన్ వచ్చేసి మీకు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ సిల్వర్ కలర్ రాడ్. ఓకే, ఈ సిల్వర్ కలర్ రాడ్ మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. పైగా ఇక్కడ కూడా అమ్మా, ఇక్కడ ఏంటంటే నీడిల్స్ని మనకి కిందకి పైకి కిందకి పైకి ఆడిస్తూ ఉంటుంది. సో మీకు పాసిబుల్ అయితే ఇట్లా లోపల నుంచి వేసుకున్నా కానీ ప్రాబ్లం ఉండదు. ఓకే, సో నాకు ఇక్కడ నుంచి ఇటు కొంచెమే అందింది. ఇక్కడ చూడండి, మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చేసి బ్లాక్ రాడ్ ఉంది కదా, బ్లాక్ రాడ్ ఉంది కదా, ఈ బ్లాక్ రాడ్ మీద ఒక 4 or 5 drops వేసుకోండి. ఓకే, ఇప్పుడు మీకు హెడ్ వచ్చేసి ఇటు సైడ్కి ఉంది కదా టోటల్గా. సో మీకు వచ్చేసి ఇప్పుడు 12 నీడిల్ దగ్గర ఉంది, రైట్? ఓకేనా, 12 నీడిల్ దగ్గర ఉంది. సో మనకు వచ్చేసి ఇక్కడ 3 నీడిల్స్ ఉన్నాయి చూసుకోండి. ఈ 3 నీడిల్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు 12 నీడిల్ దగ్గర ఉంది కదా, మీరు వచ్చేసి 1 నీడిల్ అనుకోండి. అప్పుడు మళ్ళీ మీకు హెడ్ మొత్తం అటు సైడ్ వెళ్ళిపోతుంది. చూడండి, హెడ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ 1 ప్రెస్ చేస్తున్నా, హెడ్ మూవ్ అయింది కదా. సో మనకి ఇందాక ఇక్కడ సిల్వర్ అండ్ బ్లాక్ రాడ్ కనిపించినాయి కదా, ఇప్పుడు ఇవి వచ్చేసి అటు సైడ్ కనిపిస్తాయి.
అవును.
ఇప్పుడు మీకు ఎక్కడైతే మామూలుగా ఖాళీగా ఉందో, ఇందాక వేయలేదో, వెట్గా లేదో అక్కడ మీరు అటు సైడ్ వేసుకోండి. ఇక్కడ బ్లాక్ రాడ్ మీద ఏమో
ఇక్కడ మేడం.
పైన బ్లాక్ రాడ్, కింద సిల్వర్ రాడ్.
మేడం నాకు అర్థం కాలేదు మళ్ళీ. ఒకసారి వీడియో తీస్తుంది కదా అందుకని.
ఓకేనా? ఒక 4 or 5 drops సరిపోతుంది. ఇలా ఖచ్చితంగా మనం ఒక 2 or 3 డేస్కి కంపల్సరిగా వేసుకోవాలమ్మా. బాబిన్ కూడా ఎప్పుడు వెట్గా ఆయిలీగా ఉండేటట్టు చూసుకోండి.
సో ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేశారు కదా. సో మన వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా మిషన్ అనేది మెయిన్లీ నీట్గా ఉంచుకోవాలి. అండ్ ఆయిలింగ్ అనేది కంపల్సరీగా చేయాలి, అది మస్ట్ అండ్ should అనమాట. ఆయిలింగ్ అనేది చేయకపోతే ఖచ్చితంగా మన మిషన్ అనేది సౌండ్ తట్టుకోలేము, అంత సౌండ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిషన్కి ఆయిలింగ్ చేయడం అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనకి చాలా మనం డైలీ వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి థ్రెడ్స్ అనేవి ఇరుక్కుపోతూనే ఉంటాయి. ఖచ్చితంగా మనకు కనిపించకపోయినా కానీ ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే అది బాగా సౌండ్ వస్తుంది. నేను ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ఖచ్చితంగా మీరైతే ఆయిలింగ్ అనేది మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దు, అది మస్ట్ అండ్ should. కంపల్సరీగా మీరు ఆయిలింగ్ అనేది చేయాల్సిందే. చేసినప్పుడు మాత్రమే మీకు వర్క్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో బీ కేర్ఫుల్, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.